హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పసుపు తవ్వుతున్నారు ఫ్రెండ్స్. మీకైతే దగ్గర నుండి చూపిస్తాను ఏ విధంగా పసుపు తవ్వుతున్నారో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పసుపు తవ్వుతున్నారు మా రైతన్నలు. ఈ విధంగా తవ్వాలి పసుపు. మీకైతే దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే చాలామంది పసుపు తవ్వుతున్నారు. వాళ్ళందరికీ దగ్గరుండి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, పసుపు ఈ విధంగా తవ్వుతారు మా ఏరియా అయితే. ఈ విధంగా తవ్వి మరి ఏరి మరి ఉడకబెట్టి ఎండబెడతారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలిసి మరి పనిచేస్తారు ఫ్రెండ్స్ మా ఏరియా అయితే. ఇలా కలిసి పనిచేస్తే అలుపు అనేది ఉండదు, అయిపోద్ది. చూడండి ఎంత చక్కగా తవ్వుతున్నారో, మీకు ఏ విధంగా తవ్వుతున్నారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు చూద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం తవ్వింది ఫ్రెండ్స్. అక్కడైతే పసుపు ఏరుతున్నారు. మీకైతే ఏ విధంగా ఏరుతున్నారో దగ్గర ఉండి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఏరుతున్నారు, మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా ఏరి సంచిలో వేస్తారు ఫ్రెండ్స్. అది మొత్తం అయితే ఏరుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఏరుతారు మా ఏరియా అయితే.
మా రైతులు ఇలా కష్టపడతారు.
మా రైతులు అయితే ఈ విధంగా కష్టపడతారు ఫ్రెండ్స్. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా తెచ్చి మరి ఇక్కడైతే పోస్తారు. చూడండి, మా పసుపు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే తవ్వుతున్నారు ఇప్పుడు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.